హాయ్ అండి, welcome back to Shri Vantagadi. ఈరోజు వీడియోలో రెండే రెండు బంగాళదుంపలతోటి 100కు పైగా వడియాలు పెట్టేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా పెట్టుకోవచ్చు అనమాట. అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి ఎండ సరిగా తగలదు కదండి, అలాంటి వాళ్ళు ఇంట్లోనే ఇలాగ ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసేసుకోవచ్చండి. పిల్లలకి ఆలు చిప్స్ అంటే చాలా ఇష్టం కదా, బయట రెగ్యులర్గా కొనుక్కొని తింటూ ఉంటారు. చక్కగా ఇలా చేసుకున్నట్టయితే కనుక మీరు బయట కొనే పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఆయిల్లో ఫ్రై చేసేసి ఇచ్చేయచ్చు అనమాట అండి. చాలా టేస్టీగా ఉంటాయి. మరి వీటిని ఎలా పెట్టుకోవాలో ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా చూద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఆయిల్లో వేయంగానే చక్కగా పువ్వుల్లాగా ఎలాగ ఫ్రై అవుతున్నాయో. ఇవి సమ్మర్ కదండి, ఇప్పుడు చక్కగా చేసి పెట్టుకుంటే మనం సంవత్సరం వరకు నిల్వ ఉంటాయన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్ ఏంటో మరి స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను ఒక 2 బంగాళదుంపలు తీసుకున్నానండి. ఇవి ఒక పావు కిలో వరకు ఉంటాయన్నమాట. ఒక పీలర్ సాయంతో వీటిని చక్కగా పీల్ చేసుకోవాలండి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలండి. ఇలా వాటర్లో వేసుకున్న తర్వాత ఒకసారి వీటిని వాష్ చేసుకుని మళ్ళీ దీంట్లోకి వాటర్ వేసుకుని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత సగ్గుబియ్యం తీసుకోవాలండి. ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోవాలి. వీటిని ఒక 5-6 గంటల సేపు మనం నానబెట్టుకుంటే కనుక ఇలాగ మెత్తగా నానిపోవాలన్నమాట. చూసారు కదా, ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకుని ఒక మిక్సర్ జార్లోకి వేసుకుని దీంట్లోకి హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని వీటిని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకుని చక్కగా ఇలాగ వడకట్టుకోవాలండి. చూసారు కదా, ఈ సగ్గుబియ్యం అనేది మనకి మెత్తటి పేస్ట్ లాగా ఉండాలన్నమాట. ఇలా వడకట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత అదే మిక్సర్ జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బంగాళాదుంప ముక్కలు, వాటిని కూడా వేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా వడకట్టుకోవాలన్నమాట. చక్కగా ఇలా వడకట్టుకుని బంగాళదుంప పిప్పి మొత్తం తీసేయాలండి. మీకు ఇది బంగాళదుంపది ఎక్కువ వస్తే కనుక మళ్ళీ ఒక్కసారి మిక్సీ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని ఇలా వడకట్టుకోండి.
చూసారు కదా, నాకు ఈ పిప్ అనేది ఎక్కువ వచ్చింది కదండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి మిక్సీ వేసి మళ్ళీ ఒకసారి వడకడతాను అనమాట. చూడండి, ఇలా చేయడం వల్ల మనకి బంగాళదుంపల్లోంచి జ్యూస్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని మెజర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక కప్పుతోటి మెజర్ చేసుకోవాలండి. నాకు ఈ కప్పుతోటి 2 కప్పుల వరకు బంగాళదుంపల రసం వచ్చిందనమాట. 2 కప్పులకి 4 కప్పులు వాటర్ వేసుకోవాలి. 2 కప్పుల బంగాళదుంప రసానికి 4 కప్పులు వాటర్ వేసుకోవాలండి. అలాగే మనం ఒక కప్పు వరకు సగ్గుబియ్యం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ సగ్గుబియ్యానికి ఇంకొక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. అంటే కప్పున్నర వరకు వాటర్ వేసామంటే సగ్గుబియ్యంకి హాఫ్ కప్పు మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకున్నాం కదా. ఇలా కరెక్ట్గా మెజర్గా వాటర్ వేసుకుని తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుని ఇలా కదుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. చక్కగా ఇది చిక్కబడేంత వరకు కుక్ చేసుకోవాలి. అడుగు పట్టకుండా చక్కగా ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇది కాస్త కుక్ అయిన తర్వాత దీంట్లోకి రుచి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్రను కూడా వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు కావాలంటే దీంట్లోకి పచ్చిమిర్చిని దంచుకుని కూడా వేసుకోవచ్చండి. బాగా బాగా కుక్ చేసుకోవాలి. కొత్తగా వడియాలు పెట్టే వాళ్ళకి ఇది కుక్ అయిందో లేదో తెలుసుకోవాలంటే ఒక చిన్న టిప్ ఉందండి. ఆ టిప్ ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను అనమాట. ఇది బాగా కుక్ అయ్యి దగ్గర పడిన తర్వాత మనం ఒక గరిటె తీసుకుని ఇలాగ లైన్స్ గీస్తే కనుక ఇలా చక్కగా మనకి లైన్స్ అనేవి కనపడాలన్నమాట థిక్గా. ఇలా అయితే మనకి పర్ఫెక్ట్గా వడియాలు పెట్టుకునేది ఈ కన్సిస్టెన్సీ కుక్ అయినట్టు అనమాట. ఏ వడియాలకైనా కానీ అంతేనండి. తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇలాగ ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, అవి తీసుకోవచ్చండి. ఇలా తీసుకుని నేనైతే డైనింగ్ టేబుల్ మీద పెట్టుకున్నాను అనమాట ఈ వడియాల్ని. బయట బాగా ఎండగా ఉన్నప్పుడే పెట్టుకోండి. ఇలాగా కొంచెం వాతావరణం అనేది బాగా డ్రైగా ఉన్నప్పుడు పెట్టుకుంటే ఇవి తొందరగా మనకి డ్రై అయిపోతాయి అనమాట. నేనైతే ఇలాగా ఫ్యాన్ కింద పెట్టుకున్నానండి. నెక్స్ట్ డే కల్లా చక్కగా ఎండిపోతాయి ఇవి. చూసారు కదా, ఇలాగా చక్కగా మీకు వడియాలు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పెట్టుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి నేను ఎండిన తర్వాత చూపిస్తున్నాను వడియాలని. చాలా చక్కగా ఎండిపోయాయి నెక్స్ట్ డే కల్లా. చూడండి, మీకు ఎండలో పెట్టుకునే అవైలబిలిటీ ఉంటే కనుక ఎండలో అయినా కానీ పెట్టుకోండి, తొందరగా డ్రై అయిపోతాయి. చూడండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే వడియాలు రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. వీటి ఫ్లేవర్ అయితే అచ్చం మనం ఆలు చిప్స్ తింటాం కదా, సేమ్ అలానే ఉంటాయి అన్నమాట టేస్ట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Okay friends, thank you for watching. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మనకు ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.